అన్నా అన్నా అన్నా, గుడ్ మార్నింగ్ అన్నా. సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక మహనీయుని చరిత్రను చూసినట్లుందన్న, మహనీయుని చరిత్రను చూసినట్లుంది. ఆ తారకరాముడు దిగి వచ్చి ఈ రోజు మీతో శత జయంతిని ఈ విధంగా తీర్చుకున్నాడన్న. అద్భుతమైన సినిమా అన్న, సెంటిమెంట్ అదిరిపోయింది. మీ విశ్వరూపం మామూలుగా లేదన్న. సూపర్ అన్న. వెండి తెర మొత్తం ప్రపంచవ్యాప్తంగా వెలిగిపోతున్నా అన్న ఈరోజు సంక్రాంతి పండుగ రోజు ప్రతి ఒక్కరు అన్న. సూపర్ డూపర్ హిట్ అన్న.
Thank you, thank you.
అన్న అన్న అన్న, కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you, thank you.
అన్న అన్న. మీ అభిమానులు పుట్టడం మా అందరి అదృష్టం అన్న, మా అందరికీ గర్వకారణం అన్న. మీరు మీ అడుగుజాడలో నడుస్తామన్నా, మీ క్రమశిక్షణతో నడుస్తామన్నా, మీ సేవా పుట్టుతో నడుస్తామన్నా. మీరే మా సరస్వం అన్న, మీరే మా బాలయ్య, మారే మా దేవుడు అన్న. జై బాలయ్య అన్న. అన్న.